పట్టుదలతో నీ హృదయం దేవుని వాక్యాన్ని పట్టుకోండి.
నీ హృదయం
ఎందుకంటే యోహాను సువార్తలో దేవుడు అన్నాడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని దేవుండెను, వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి నీ హృదయంలో పట్టుకోకపోతే, నీ హృదయంలో చేర్చుకోకపోతే ఎలా నీ జీవితం కట్టబడుతుంది? ఈ రోజున చాలామంది లోకంలో ఎలా ఉంటున్నారంటే నామకార్థ క్రైస్తవులుగా ఉన్నారండి, పండగ క్రైస్తవులుగా ఉన్నారండి. అది దేవునికి నచ్చదు. దేవుని బిడ్డలారా, మరణం వరకు నమ్మకంగా ఉన్నోనికి జీవకిరీటం అన్నాడు. కానీ నీ ఇష్టం వచ్చినప్పుడు రా, ఆదివారం నీ ఇష్టం వచ్చినప్పుడు రా, నీ ఇష్టం వచ్చితే ప్రార్థన చేయి, నీ ఇష్టం లేకపోతే మానుకో అని బైబిల్లో లేదు. మరణం వరకు నమ్మకంగా ఒకటే మనసు కలిగి, తేడా మనసు కాదు, తేడా జీవితం కాదు, దారి తిరగడం కాదు, లోకంలో కలిసిపోవడం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒకే మనసు కలిగి ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం పట్టుకుంటామో, వాక్యాన్ని పట్టుకున్న దేవుడు మనల్ని పట్టుకుంటాడు. స్తోత్రం. మనల్ని పట్టుకుంటాడు, మనల్ని ఆదరిస్తాడు. నీ హృదయం పట్టుదలతో దేవుని వాక్యాన్ని పట్టు, వాక్యాన్ని నింపుకోండి, అనేక వాక్యాలు నింపుకోండి, హృదయంలో చేర్చుకోండి. ప్రార్థనకి వచ్చేటప్పుడు అయ్యా నాకు ఆటంకం లేకుండా చూడు, ఫోన్ ద్వారా డిస్టర్బ్ జరగద్దు, నేను సమయానికి నీ సన్నిధికి రావాలా, ఏ కార్యక్రమాన్ని మిస్ కావద్దు, ప్రతి కార్యక్రమంలో నన్ను పాలు పొందుకున్నట్టు సహాయం చేయి. ప్రార్థన పూర్వకంగా రండి. వాక్యం అందించేటప్పుడు మీ మనసుని పెట్టండి, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. దేవుడు ఏం చేస్తాడో చూడండి. ఇందాక వీరి జీవితాల్లో ఏం చేశాడో, ఇంకా అనేకుల జీవితాల్లో ఏం చేశాడో, మీ జీవితాల్లో కూడా ఏం చేయబోతున్నాడో వాక్యం నీవు పట్టుకొని ఆ ప్రకారం వాక్యానికి విధేయత కలిగి జీవించినప్పుడు నీ జీవితం బాగుపడుతుంది.